Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే గోరింటాకు తీసుకుని సిగ్గుపడుతూ గదిలోకి వస్తుంది. కావ్యని చూసిన రాజ్, ఏంటి ఏంటి చేతిలో ఏముందందులో, అలా దాచిపెడుతున్నావు అని అడగడంతో దానికి కావ్య గోరింటాకుని రాజ్కి చూపిస్తుంది. రాజ్ దాన్ని చూసి, ఓ గోరింటాక, ఇప్పుడేం పెళ్ళిళ్ళు లేవు, అలానే ఫంక్షన్స్ లేవు, మరి ఇప్పుడెందుకు గోరింటాకు పెట్టుకుంటున్నావు అని అడగడంతో, అది ఆషాఢం కదండి, మరి ఆషాఢంలో ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇక రాజ్కి కావ్య చెప్పడంతో రాజ్ అలాగా అయితే పెట్టుకో అని చెప్పి రాజ్ వెళ్ళిపోతూ ఉంటే, ఏవండి మీరు గోరింటాకు పెట్టచ్చు కదా నాకు అని చెప్పి కావ్య ప్రేమగా రాజ్ని అడుగుతుంది. ఇక రాజ్ అయితే కావ్య రెండు చేతులకి అందంగా గోరింటాకు పెడతాడు. అలాగే ఇక్కడ చూస్తే స్వప్న గోరింటాకు తీసుకొని రాహుల్ దగ్గరికి వస్తుంది. రాహుల్ స్వప్నని చూసి, ఏంటి ఏదో పేడ తీసుకొచ్చావు, ఏం చేస్తావు, మోహానికి రాసుకుంటావా ఏంటి అని అడగడంతో, ఛీ నీకసలు ఏమీ తెలియదు కదా, ఇది గోరింటాకు, ఇది ఆషాఢంలో ఆడపిల్లలు పెట్టుకునేది, ఎప్పుడు ఇద్దరం గొడవ పడుతూనే ఉంటాం కదా, ఈరోజు నీతో ప్రేమగా గోరింటాకు పెట్టించుకుందాం కదా అని వచ్చాను, ఇంతలో మళ్ళీ తయారయ్యావు. అయినా మీ అమ్మకి నీకు ఎదుటి వాళ్ళని ఎలా తిట్టాలా, ఎదుటి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలా తప్పించి వాళ్ళ మనసులో ప్రేమని అర్థం చేసుకోరు కదా, వెళ్ళు నీతో మాట్లాడి కూడా వేస్టే అని చెప్పి ఇక స్వప్న రాహుల్ని అక్కడి నుంచి పంపించేస్తుంటే రాహుల్ స్వప్న మాటలకి ఇదేదో మంచి మూడ్లో ఉంది, దీనికి గోరింటాకు పెట్టి నిదానంగా దీని దగ్గర ఏమైనా డబ్బులున్నాయేమో కొట్టేద్దామని చెప్పి రాహుల్ తన మనసులో అనుకుంటూ, స్వప్న సారీ స్వప్న, నీ మనసులో మాటని అర్థం చేసుకోలేకపోయాను, గోరింటాకు పెట్టమంటావా అని చెప్పి రాహుల్ ఇక స్వప్నకి పులిహార కలుపుతాడు. చూడు నువ్వు కలిపిన పులిహార చాలు, నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పి ఇక స్వప్న రాహుల్ని బయటికి గెంటేస్తుంది. దొంగ మొహంది, ఇట్టే అర్థం చేసుకుంటుంది ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో అని చెప్పి ఇక రాహుల్ తన మనసులో అనుకుంటాడు. ఇంతలో కనకమైతే గోరింటాకు తీసుకొచ్చి అప్పు చేతికి పెట్టాలి అనుకుంటుంది. కానీ అప్పు, అమ్మా నాకు ఇలాంటి ఏమి ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా, ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు అని అంటుంటే, ఒసై ప్యాంటు చొక్కా వేసుకున్నంత మాత్రాన నువ్వు అబ్బాయి వైపోవు, నువ్వు ఆడపిల్లవి, ఆడపిల్ల ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి ఇక కనకం అప్పు చేతిని బలవంతంగా తీసుకుని గోరింటాకు పెట్టబోతుంటే ఇంతలో కొంతమంది అమ్మలక్కలైతే వాళ్ళ ఇంటికి వస్తారు. ఏంటి కనకం, కూతురికి గోరింటాకు పెడుతున్నావా, ఎందుకు? ఎలాగో నీ కూతురు డబ్బున్న వాడిని పట్టేసింది, వాడితో తిరగవలసిన తిరుగుళ్ళని తిరిగేసింది. ఇప్పుడు కొత్తగా గోరింటాకులు పెట్టి మంచి అల్లుడు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు ఎందుకు బిల్డప్పు? నా మాట విను. ఎలాగో ఆ కళ్యాణ్కి భార్య వదిలేసింది, వాడికి అప్పునే కరెక్ట్. నేను చెప్పింది నీకు తప్పనిపించచ్చు. బయట సంబంధాల వాళ్ళు ఎవరు కూడా అప్పుని చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. నువ్వు అప్పుని ఆ ఇంటికే కోడలిగా చేసే నీ ముగ్గురు కూతుర్లు ఒకే దగ్గర ఉంటారు అని చెప్పి ఒక విధంగా మంచిగా మాట్లాడుతూనే ఇంకొక రకంగా వాళ్ళకి సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇక కనకమైతే చాలా కోపం తెచ్చుకొని, వెళ్ళండి, మీకెన్నిసార్లు బుద్ధి చెప్పినా మీకు సిగ్గుండదు కదా, కోర్టే చెప్పింది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బంధం కేవలం స్నేహం మాత్రమే అని. కానీ మీరు వాటికి రకరకాల పేర్లు పెట్టి ఇలా కథలు కథలుగా చెప్పుకోవడానికి మీకు సిగ్గనిపించట్లేదా? వెళ్ళండి అని చెప్పి కనకం వాళ్ళ మీద విరుచుకుపడుతుంది. ఇంతలో కళ్యాణ్ అక్కడికి వస్తాడు. కళ్యాణ్ని చూసిన కనకం, బాబు నీకింతకు ముందే చెప్పాను ఈ ఇంటికి రావద్దు అని. నీ వల్ల నా కూతుర్ని నలుగురు నాలుగు రకాలుగా ఆడిపోసుకుంటున్నారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు అని చెప్పి కనకం మోహం మీద తలుపు వేయబోతుంటే, ఆగండి ఆంటీ ఆగండి, వాళ్ళు అప్పుని అంత చులకన చేసి మాట్లాడుతుంటే వింటూ మీరు ఊరుకున్నారేమో, కానీ నేను ఊరుకోనే ఊరుకోను. ఎన్ని రోజుల నుంచి అందరూ అప్పుని నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాటన్నింటినీ భరిస్తూ అప్పు ఎంత బాధని దిగమింగుతుందో నాకు తెలుసు. తన బాధలన్నింటికీ ఈరోజే విముక్తి అని చెప్పి ఇక కళ్యాణ్ కనకం ముందే ఒక తాళిని తీసుకొచ్చి అప్పు మెడలో కట్టేస్తాడు. అసలు కళ్యాణ్కి అంత ఆవేశం ఎందుకు వచ్చిందన్నట్టు మీకు అనిపిస్తుంది కదూ? అవునండి, నాకు కూడా అనిపించింది. అసలు కళ్యాణ్ ఇదంతా ఎందుకు చేశాడు అంటే, అప్పుని కొంతమంది రౌడీలు ర్యాగింగ్ చేయడం వల్ల అప్పు వాళ్ళని కొట్టింది కదా, ఆ సంఘటనలన్నీ గుర్తు చేసుకుని ఇక అలాగే కళ్యాణ్ స్నేహితులు కూడా కళ్యాణ్తో, రేయ్ నువ్వు అప్పుని ఫ్రెండ్ అని చెప్పి భలే తిరిగేస్తున్నావురా, నీలాగా మాకు కూడా ఒక అమ్మాయి అలా ఫ్రెండ్లా ఉంటే ఎంత బాగుండో, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, పెళ్ళాం లేకపోయినా భార్యలాగా అలాగే ఫ్రెండ్ లాగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి కళ్యాణ్ని ఇక వాళ్ళందరూ కూడా ఎగతాళిగా మాట్లాడతారు. కళ్యాణ్ తట్టుకోలేక వాళ్ళందరి మీద సీరియస్ అయ్యి వాళ్ళని కొట్టి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక ఒక గుడి దగ్గర కూర్చోవడంతో ఇంతలో ఒక పెద్దావిడ కళ్యాణ్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఏంటి బాబు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని అంటుంటే, చూడమ్మా అందరూ నా ఫ్రెండ్ని నన్ను చూసి తప్పుగా మాట్లాడుతున్నారు. అసలు అసలు ఒక అమ్మాయి అబ్బాయి ఈ రోజుల్లో ఫ్రెండ్షిప్ చేయకూడదా? దానికి ఎన్ని రకాలుగా కథలల్లాలా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే తన మనసులో ఉన్న బాధని ఆ పెద్దావిడికి చెబుతూ ఉంటాడు. కానీ ఆ పెద్దావిడ, అవును నువ్వన్నది నిజమే, నీకు ఆ అమ్మాయికి కేవలం స్నేహం మాత్రమే ఉందని మీరనుకుంటున్నారు. కానీ చూసేవాళ్ళు దాని గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నీ వల్ల పాడైపోతుంది. చూడు బాబు, లోకులు కాకుల్లాగా మాట్లాడతారు. ఇదంతా కాదు, అసలు నీకు పెళ్ళయిందా అని అడగడంతో ఇక కళ్యాణ్ అయితే ఆ బాధలో జరిగిందంతా కూడా ఆ పెద్ద ఆవిడికి చెప్తాడు. ఏంటి, భార్యకి విడాకులు ఇచ్చావా? అది కూడా ఈ అప్పు వల్లేనా? చూడు బాబు, ఈ అప్పు అనే అమ్మాయి వల్ల నీ జీవితం, అటు తన జీవితం, ఇద్దరి జీవితాలు కూడా పాడైపోతున్నాయి. నువ్వంటే మగాడివి, ఎలా అయినా బ్రతికేస్తావు. కానీ అప్పు ఆడపిల్ల, తన బ్రతుకు ఎలా ఉంటుందంటే అడుగడుగున అవమానాలు, ఇక నిందలతో తను ఎంతలాగా తల్లడిల్లిపోతుందో పాపం బిడ్డ. చూడు బాబు, నీకు ఇష్టమున్నా లేకపోయినా నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారని నువ్వు బాధపడే కంటే ఆ నలుగురు ఆ నాలుగు మాటలు అనుకోకుండా ఉండే అవకాశాన్ని నువ్వే ఇవ్వాలి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారమ్మా, నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, చూడు బాబు, నలుగురు ఆ అమ్మాయిని నిన్ను తప్పుగా మాట్లాడుతున్నారని నువ్వే చెప్తున్నావు. ఆ తప్పులు మాట్లాడుకోకుండా వాళ్ళు అన్నదే నిజం చేయొచ్చు కదా అని చెప్పి ఇక ఆ పెద్దావిడ కళ్యాణ్కి తన కవిత భాషలోనే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ కొద్దిసేపు ఆలోచించి చాలా ఆవేశంగా ఇక కనకం ఇంటికైతే వస్తాడు. ఇక అప్పుడు కా అప్పు మెడలో తాళి కట్టడం చూసిన కనకం, కళ్యాణ్ బాబు ఏంటి ఏంటి మీరు చేస్తుంది? ఇప్పటికే జనాలు చాలా నీచంగా మేము గురించి మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మాట్లాడినవన్నీ నిజం చేస్తున్నారా అని అంటుంటే, ఆంటీ నేను చేసింది తప్పో కరెక్టో నాకైతే తెలీదు, కానీ ఇక నుంచి అప్పుని ఎవరు కూడా తప్పుగా మాట్లాడరు. అప్పు ఇప్పుడు నా భార్య, నాతోనే ఉంటుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఒక్క క్షణం అప్పుకి ఏమీ అర్థం కాదు. ఇక అప్పుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కృష్ణమూర్తి బొమ్మలాగా నిలబడిపోతాడు. కనకం కృష్ణమూర్తి దగ్గరకొచ్చి, ఏవయ్యా ఇంత జరుగుతున్నా అలా బొమ్మలాగా నించుండిపోతున్నావేంటి? ఆపయ్యా ఆపు, కళ్యాణ్ బాబు అప్పుని తీసుకెళ్ళిపోతున్నాడు. అక్కడ అప్పుకి ఇంట్లో అందరూ ఏ రకంగా సన్మానం చేస్తారో నీకు తెలియంది కాదు అని అంటూ ఉంటే ఇక కృష్ణమూర్తి, కనకం ముగ్గురు బిడ్డలకి తండ్రిని, కానీ ముగ్గురు బిడ్డల్లో ఎవ్వరికీ నా చేతుల మీద నేననుకున్న పెళ్లి జరగలేదు.
కావ్యని అనుకోకుండా పీటల మీద కూర్చోపెట్టి రాజ్కి ఇచ్చి పెళ్లి చేయాల్సి వచ్చింది. ఇక పెద్ద కూతురు అంటావా, అది పెళ్లి కాకముందే వాడితో వెళ్ళిపోయింది. ఇక చిన్న కూతురు నలుగురు నాలుగు మాటలు అనుకుంటుంటే అవి వింటూ భరించలేక గుండెలు పగిలేలా మనతో ఎంతో బాధపడుతూ ఉంటుంది. కానీ ఈరోజు కళ్యాణ్ బాబు తన మెడలో తాళి కట్టి వాటన్నింటినీ విముక్తి చేశాడు. వెళ్ళనివ్వు, అక్కడ నాది సంతోషంగా ఉంటుంది, ఎలాగో అతన్నే ప్రేమించింది కదా అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకంతో మాట్లాడడంతో కనకం కూడా ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంట్లో అందరూ కూడా గోరింటాకులు పెట్టుకొని ఆ గోరింటాకు చేతుల్ని చూసుకొని అందరూ తెగ సంబరపడిపోతూ ఉండగా అనుకోకుండా కళ్యాణ్ ఇక అప్పుని తీసుకుని ఇంట్లో అడుగు పెడతాడు. కళ్యాణ్ని చూసిన ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజ్, కావ్య, రే కళ్యాణ్, ఏంట్రా ఏం చేశావు నువ్వు? ఏమన్నా అర్థమవుతుందా? ఇప్పటికే అందరూ మీ గురించి ఏం మాట్లాడుకుంటున్నారో అంత తెలిసే ఈ పని చేశావా అని చెప్పి ఇక రాజ్ కళ్యాణ్ని అడుగుతూ ఉంటే కావ్య వచ్చి రాజ్ని పక్కకి లాగి, కళ్యాణ్ అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమైందా? ఇప్పటికే ఇంట్లో నన్ను, స్వప్నక్కని ఇంట్లో వాళ్ళు ఏ రకంగా గౌరవిస్తున్నారో నీకు తెలియంది కాదు. ముసుగు వేసుకుని పెళ్లి చేసుకున్నానని నన్ను, అలాగే పెళ్లి కాకుండానే తల్లయ్యింది అని మా అక్కని ఎంతలాగా దూషించారో నీకు తెలియంది కాదు. ఇప్పుడు ఇప్పుడు అప్పు మెడలో తాళి కట్టి ఇక్కడికి తీసుకొచ్చావంటే దానికి అర్థమేంటి? అప్పు ఎందుకు చేశావే ఇలా? నువ్వైనా చెప్పుండాల్సింది. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని. ఏంటే ఏం మాట్లాడరేంటే అని అంటూ ఉంటే, వదిన తనకేమీ తెలీదు, అప్పుని నా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ రోజు నుంచి అప్పు నా భార్య. మీకు మీరు అంగీకరిస్తే ఈ ఇంట్లో అడుగు పెడతాను, లేకపోతే నా భార్య అప్పుతో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాటలకి ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అవుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది. పెద్దావిడ, ధాన్యం వెళ్ళి వాళ్ళిద్దరికీ హారతి పట్టు అని చెప్పడంతో అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళకి నేను హారతి పట్టాలా? అసలు ఈ పెళ్ళికే నాకు ఇష్టం లేదు, అట్లాంటిది వీళ్ళని హారతి ఇచ్చి లోపలికి తీసుకురావాలా, నా వల్ల కాదు అని చెప్పి ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతే ఇక అపర్ణ వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికైతే తీసుకొస్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.